జరిగిన పరిస్థితి అందరికీ కూడా తెలిసిందే గత చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేశాం ఎప్పుడు జరగల ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో గాని దేశ చరిత్రలో గాని ఈ మాదిరిగా మేనిఫెస్టో అన్నది ఒక పవిత్ర గ్రంథంగా భావించి అదొక బైబుల్ గాను అదొక ఖురాన్ గాను అదొక భగవద్గీత గాను భావిస్తూ టిక్కు పెట్టమని చెప్పి ప్రతి ఇంటికి పంపించి టిక్కు పెట్టమని చెప్పి ప్రతి అడుగుతూ ఆ ప్రతి అక్క చెల్లెమ్మల తీసుకుంటూ ఆ ఇంట్లో ఉన్న తాతల దీవెనలు తీసుకుంటూ ఏ రోజు కూడా ఈ మాదిరిగా బటన్లు నొక్కడం ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎటువంటి వివక్ష లేకుండా ఎటువంటి లంచాలు లేకుండా ఏ నెలలో ఏమిస్తామో అని ముందే చెప్పి క్యాలెండర్ ప్రకటించి ఆ నెలలో అది తప్పోకుండా ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా ప్రతి సంవత్సరం అది జరిగేట్టుగా చేస్తూ ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు వివిధ పథకాల ద్వారా మాట తప్పకుండా జరగడం కూడా గతంలో ఎప్పుడు కూడా చూడలేదు జరగలేదు ఇవన్నీ కూడా నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఇవన్నీ ఎప్పుడు చూడని మార్పులు గతంలో ఎప్పుడు జరగని సంస్కరణలు విద్యారంగంలో అయితేనేమి వైద్య రంగంలో అయితేనేమి వ్యవసాయ రంగంలో అయితేనేమి సామాజిక న్యాయం అంశంలో అయితేనేమి మహిళా సాధికారత అంశంలో అయితేనేమి గవర్నెన్స్ విషయంలో అయితేనేమి ఎప్పుడు జరగని చూడని సంస్కరణలను కూడా తీసుకోవచ్చు ఇవన్నీ నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఇవన్నీ మనం చేసి చూపించి ప్రజల మన్నలను పొందిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాలి ఎన్నికల్లో ఏమైందో తెలియదు ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే స్థల అయిపోయింది మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది కూడా అదే మాదిరిగానే కళ్ళు మూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా కళ్ళు మూసుకుంటే వచ్చేస్తాయి